హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddyvlogs మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. ఉసిరికాయలతో నిల్వ ఉండేది 1 ఇయర్ మనకి ఈ ఉసిరికాయల్ని ఎలా నిల్వ చేసుకోవాలి అనేది మీకు చూపిస్తా అండి. ఎందుకంటే మనకు ఒక్కొక్కసారి ఉసిరికాయలు మనకి కావాలి తినాలి అనిపించినప్పుడు దొరకవు కదా. అందుకే ఏం చేయాలంటే మనకు చింతకాయని ఎలా తొక్కి పెట్టుకుంటామో, కాకపోతే ఇది తొక్కము, సేమ్ మనకు 1 ఇయర్ ఎలా నిల్వ ఉండాలో ప్రాసెస్ మీకు చూపిస్తా అండి. ఒకసారి చూద్దాం రండి. ఇంగ్రీడియంట్స్ అండి, ఒక డబ్బా అండి ఉసిరికాయలు, 1 కేజీ డబ్బా ఉంటాయి కదండి అవి. దానికి కావాల్సినంత 100 గ్రామ్స్ ఉప్పు, కొంచెం పసుపు, నిమ్మరసం అండ్ నూనె అండి. అంతే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇది మనము 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అండి. ఇది మనం ఎప్పుడు కావాలి అనుకుంటే అప్పుడు కొంచెం తీసేసి పచ్చిమిర్చి తోటియా, లేకపోతే ఎండు కారం తోటియా, లేకపోతే మనం రోట్లో వేసి చింతకాయ తొక్కు దంచుకుంటాం కదా, అలా అయినా ఎలా అయినా పండు మిర్చితో టమాటాతో ఏతో అయినా బాగుంటదండి. నేను మీకు చూపించడం కోసం ఇది 1 కేజీ డబ్బాతో చూపిస్తున్నా అండి. ఇప్పుడైతే చూద్దాం, ఒకసారి స్టవ్ వెలిగించుకుందాం. ఓకే అండి, మనం కడిగి ఆరబెట్టుకున్న ఉసిరికాయలండి ఇవి. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నా అండి. ఆయిల్ వేసేసి కొంచెం అటు ఇటు అనేసి మూత పెడుతున్నా అండి నేను. దీనికి మంచిగా మగ్గాలి. మనం ఈ గింజలు తీసేసుకున్నా ఏం లేదండి, ఇవి గింజలు తీసేసి ముక్కలు ముక్కలు పెట్టుకున్నా ఏం లేదు. లేదు మీకు గింజలు కావాలి అనుకుంటే డైరెక్ట్ ఇలానే ఉంచేసుకొని చల్లారిన తర్వాత మనం ఏం చేయాలంటే ఉప్పు అండ్ పసుపు నిమ్మరసం కలుపుకోవాలండి. ఫస్ట్ అయితే కొంచెం ఉప్పు వేస్తా అండి, ఎందుకంటే అవి ముక్కకు పట్టడం కోసం లైట్గా, అంతే. ఒక 2 మినిట్స్ మూత పెట్టి పెట్టేస్తండి. మంచిగా బ్రౌనిష్ కావాలి మనకు, అంతే. మనకి ఉసిరికాయ తినడం వల్ల సి విటమిన్ ఉంటదండి, చాలా మంచిది. రోజు మార్నింగ్ ఉసిరికాయ, పచ్చి ఉసిరికాయలు ఉంటాయి కదండి, అవి కట్ చేసుకొని వాటర్ లో బాయిల్ చేసుకొని తాగినా కూడా మనకి హెల్త్ కూడా చాలా మంచిదండి. ఉసిరికాయ రోజు ఫస్ట్ తినే అన్నం ముద్దలో మనం ఇట్లా తొక్కి దంచుకున్నది కూడా అన్నం ఫస్ట్ ముద్దలో కలుపుకొని తింటే కూడా హెల్త్ కానీ మనకు కానీ చాలా మంచిదండి. ఉసిరికాయ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఓకే అండి, ఒకసారి మూత తీసి చూద్దాము. మంచిగా అయినాయి చూడండి. ఇంకా రెడ్డిష్ అవ్వాలండి మనకు. ఎంత మంచిగా ఇవి కుక్ అవుతే, రెడ్డిష్ అవుతే మనకి అంత బాగుంటదండి. పికిల్ కూడా నిల్వ అంటే మనకి ఎక్కువ రోజులు ఉండాలి కదా, ఎంత మంచి కుక్ అయితే అంత బాగుంటదండి.
ఇంకొకటి మొన్న ఒకటి మెసేజ్ పెట్టారండి, అది మిక్స్డ్ వెజిటేబుల్ చట్నీ నేను శైలాస్ కిచెన్ దాంట్లో చేసే దాంట్లో ఒకటి ఉంది, అది చేయమని అడిగారండి. తప్పకుండా చేసి వీడియో పెడతా అండి నేను త్వరలోనే. Thank you అండి అడిగినందుకు. ఇంకా చాలా పర్సనల్ గా కూడా పెడుతున్నారండి చాలా వీడియోస్, రెగ్యులర్ చేసే కర్రీస్ కొన్ని, నిల్వ పచ్చళ్ళు కొన్ని కొన్ని వెరైటీస్ చేయమని అందరూ అడుగుతున్నారండి. తప్పకుండా అండి చేసి పెడుతూ ఉంటాను అన్ని. Thank you. ఇంకొక 2 minutes అయితే అయిపోతుందండి ఇది. మనము మళ్ళీ మూత పెట్టి పెట్టేసుకుందాము మంచిగా. మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. ఓకే అండి, మంచిగా అయినాయి మనకి చాలు. ఇలా స్టవ్ బంద్ చేసి మనం ఏం చేయాలంటే, స్టవ్ బంద్ చేసిన తర్వాత చల్లారిన తర్వాత పసుపు అండ్ ఉప్పు నిమ్మరసం కలుపుకోవాలండి మనం, అంతే. ఇంకా కలిపేసి 1 year store ఉండేటట్టు కలుపుకొని పెట్టుకోవాలండి. మనం తడి చెంచాలు అవి పెట్టకుండా మనకి ఎప్పుడు ఎన్ని ముక్కలు అవసరం ఉంటాయో అన్ని కాయలు తీసేసుకొని వాటిని కలుపుకొని పోపు పెట్టుకుంటే సరిపోద్దండి. నైట్ టైంలో దీన్ని ఉసిరికాయ అనరండి, నల్లకాయ అంటారు. ఉసిరికాయ అనేది ఎందుకు అనరో నాకు కూడా తెలియదు, కాకపోతే పెద్దవాళ్ళు అయితే ఉసిరికాయ నైట్ టైం తినేటప్పుడు ఉసిరికాయ అనొద్దంటారండి, నల్లకాయ అనాలని అంటారు. ఓకే అండి, ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నా, మంచిగా ఉడికిపోయినాయి. ఓకే, స్టవ్ బంద్ చేసిన ఒక 2 నిమిషాలు చల్లారిన తర్వాత మనం ఉప్పు పసుపు నిమ్మరసం కలిపేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకుంటే అయిపోతుందండి 1 year. Okay okay అండి, చల్లారిది మనకి నేను చెప్పాగా 100 గ్రామ్స్ ఉప్పు అండ్ పసుపు. ఇంకా మనకి ఎప్పుడు కావాలి అంటే అప్పుడు కలుపుకోవడమే. ఉప్పు మాత్రం మనం కారం అవి ఏం వేసుకుంటామో, పచ్చి కారమా ఎండు కారమా వేసుకునేటప్పుడు మీరు ఉప్పు చూసుకొని వేసుకోండి. నూనె కూడా ఇలానే ఉండాలండి, ఉంటేనే అది 1 year పాటు మనకి నిల్వ ఉంటది, లేకపోతే ఖరాబ్ అవుతుంది. మనకి మెయిన్ ఉప్పు, పసుపు, నిమ్మరసం, నూనె. నిమ్మరసం కూడా వేసేస్తున్నాను తగినంత. చలో ఇంతే అండి. మనము డబ్బాలో పెట్టేసుకుంటే ఇలాంటి డబ్బా టప్పర్వేర్ డబ్బాలో పెట్టేసుకొని స్టోర్ చేసుకోవడమే అండి.
ఓకే అండి, మనకి ఇంకా ఇంతే అండి. ఇంకా కొంచెం మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత సాయంత్రం దాకా ఇలానే ఉంచేసి మనం ఒక గాజు సీసాలో, టప్పర్వేర్ డబ్బాలో ఉంటాయి కదండి, అలా స్టోర్ చేసేసుకొని పెట్టేసుకుంటే అయిపోతుందండి. ఓకే అండి, మనకి ఇది అయిపోయిందండి. ఇంకా ఎలా అంటే ఇది 1 ఇయర్ నిల్వ ఉండొచ్చండి. ఇక ఆయిల్ ఇలా తేలాలండి మనకి, చూసారు కదా ఇట్లా. ఇప్పుడు ఇది ఉప్పు నిమ్మరసం అంతా బాగా కరిగేసి సాయంత్రం దాకా ఇట్లానే ఉంచండి. డబ్బాలో మూత పెట్టకుండా ఇలానే ఉంచేసి సాయంత్రం పెట్టేసుకోండి. పెట్టేసుకొని మూత పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టేసుకున్నాం అనుకో, మనకి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు చేసేసుకోవచ్చు అండి. మనకి పిల్లలు కూడా బయట ఉంటారు కదా, ఎప్పుడు సడన్ గా ఫోన్ చేసి అడుగుతారో తెలీదు, మమ్మీ ఉసిరికాయ పచ్చడి కావాలి అంటారు. అప్పటికప్పుడు మనం మంచి కొన్ని ముక్కలు తీసేసి కారం కలిపేసి వాళ్ళకి పంపించేస్తే, కొరియర్ వేసేస్తే అయిపోతుందండి. Thank you అండి, బై బై అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.